అట్లా కదా అది.
ప్రాంక్ రివీల్ చేసేవి వీడియోస్‌లో బెటర్ ఆవిడ. మీకు రివీల్ చేశారంటే అది ఇది ప్రాంక్ అమ్మా అని చెప్పిన తర్వాత మీ రియాక్షన్ ఎలా ఉంటదసలు?
నేను బయటికి వెళ్ళిపోయింటానండి చాలా వీడియోస్లో. ఎందుకు సింధు ఇట్లా?
నేను అది తీసుకొని క్యారీ ఓవర్ చేసే కదా. ఫస్ట్ ప్రాంక్ గోల్డ్ చైన్తోనే నేను పెట్టినాను నా ఫ్రెండ్ని పిలిపించి.
ఆ! హ్మ్.
మనిషి డోర్ తీసేసుకొని వెళ్ళిపోయినాడు. నేను ఆ కెమెరా పట్టుకొని పోతే ఎంత అంటే అది గోల్డ్ అది కదా, మళ్ళీ సీరియస్ అవుతాడేమో అని చెప్పి నా అంతకు నేను వెళ్ళిపోతున్నాను నానా నానా అని చెప్పి వినడం లేదు.
ఆ! ఓకే.
పోదామనేసి లిఫ్ట్ దగ్గర వరకు వెళ్ళిపోయినాడు.
హ్మ్.
సో నేను ఆ రివీల్ చేసేకి నాకు కుదరడం లేదు, పాపం అడుగుతున్నారు.
ఆ! ప్రాంక్ చేసేదే కాదు రివీల్ చేసేది కూడా పెట్టండి అని.
రివీల్ చేయడము అంటే నాకు ఎవరైనా ఒక మనిషి పక్కన ఉంటే మేబీ నువ్వు సీక్రెట్గా పట్టుకో, నేను ఏమన్నా ఇది చేయొచ్చు అనుకోవచ్చు.
హ్మ్.
నాకు అది లేదు కాబట్టి ఒక చోట పెట్టిన దాన్ని మళ్ళీ తీసి పరిగెత్తితే ఎట్లబ్బా కుదురుతుందా కుదరదా అని అది ఒక ఆలోచన వచ్చేసింది.
ఓకే. హ్మ్.
సో నేను రివీల్ చేయలేకపోతాను, బట్ ట్రై చేస్తాను.
ఓకే. మీరెందుకు అట్లా ఎళ్ళిపోతున్నారండి?
లే అదే చైన్ తీసుకుపోయినారు, ఇంకా సెక్యూరిటీ దగ్గర ఉంటానంటే నేను సెక్యూరిటీకి పిలిచి చేయించుకుపోయినా, నంబర్ తెలియదు అంటాను అప్పుడు.
హ్మ్. <laughs>
నిజంగానే అప్పుడు నేను ఫుల్ బక్రా అయినా.
హ్మ్. హ్మ్.
అంటే మన కమ్యూనిటీలో సెక్యూరిటీ ఉంటుంది, అతనికి ఫోన్ చేద్దామని చేస్తే నాకు బ్యాలెన్స్ అయిపోయింది.
<chuckles>